Welcome to our channel. నేను మీ ప్రశాంత్. సో బిగ్ బాస్ 9 ఏ విధంగా ఉంది, ఏ విధంగా ఉండబోతుంది, అందులో కంటెస్టెంట్స్ ఎలా ఆడుతున్నారు, అసలు బిగ్ బాస్ అంటే ఎలా ఉండాలి, ఎలా ఉంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సినీ క్రిటిక్ రవికుమార్ గారు అయితే ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
Sir. Last time Bigg Boss చూసాము, ఈ టైం కూడా మనం బిగ్ బాస్ చూస్తున్నాము. అసలు బిగ్ బాస్ మీద మీ ఒపీనియన్ ఏంటి? ఇప్పుడు రీసెంట్గా అయితే షష్ఠి వర్మ గారు అయితే ఎలిమినేషన్ అయితే అవ్వడం జరిగింది. మరి నెక్స్ట్ ఎవరు అవుతారు అనుకుంటున్నారు? అసలు ఈ బిగ్ బాస్ ఎలా ఉంది, ఎలా ఉంటే బాగుంటుంది?
ఇప్పుడు బిగ్ బాస్ ఇది 9 అంటే 9th series.
okay.
First series నుంచి 8th series దాకా ఒకలాగా నడిచింది. 9th series టోటల్గా కాంట్రాస్ట్గా నడుస్తుంది. ఇప్పుడు బిగ్ బాస్ 8 దాకా ఒకటే హౌస్ ఉండేది. ఇప్పుడు బిగ్ బాస్ 9లో 2 హౌసెస్ ఉన్నాయి.
అవును.
అర్థమైందా? ఒకటి కామనర్స్కి, రెండోది సెలబ్రిటీస్కి. అక్కడ ఇంకా బ్యూటిఫుల్ ఇది కాంట్రాస్ట్ ఇది ఇచ్చాడంటే అయినా అది వెదర్ అది నాగార్జున గారి ఐడియానా లేకపోతే హోస్ట్ వాళ్ళు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ ఐడియానా తెలియదు, కానీ కామనర్స్ని తీసుకెళ్ళి సెలబ్రిటీ హౌస్లో పెట్టారు, సెలబ్రిటీస్ని తీసుకెళ్ళి మామూలు అవుట్ హౌస్లో కామనర్స్ దాంట్లో పెట్టారు. సో అదొక పెద్ద చేంజ్ తీసుకొచ్చి విప్లవాత్మకంగా తీసుకొచ్చి కామనర్స్ అంటే నేను ఎందుకు అది అభినందిస్తానంటే బిగ్ బాస్ని, you are giving life. Bigg Boss pre, Bigg Boss post Bigg Boss. ఒకసారి బిగ్ బాస్లో సెలక్షన్ వచ్చిన తర్వాత, ఒకసారి బిగ్ బాస్ హౌస్లోకి ఎంటర్ అయిన తర్వాత లాస్ట్ కంటెస్టెంట్ అంటే 16 మందికి కూడా వాళ్ళు అవకాశం ఇస్తుంటే ఆ 16 మంది కూడా వాళ్ళు ఆడిన ఆటను బట్టి వాళ్ళు ప్రదర్శించినటువంటి వాళ్ళ యొక్క తీరు అంటే లోపల వాళ్ళు ఏ విధంగా బిహేవ్ చేస్తున్నారన్న దాంతో ఎమోషనల్గా పీపుల్ కనెక్ట్ అయిపోతున్నారు. వీళ్ళందరికీ బయటకు వచ్చిన తర్వాత మనం చూసాం గతంలో చేసిన వాళ్ళందరూ కూడా అందరికీ అంటే విన్ చేసినా విన్ చేయకపోయినా వాళ్ళకు వచ్చే రెమ్యునరేషన్ ఎన్నాళ్ళు ఉన్నారు, ఎన్ని వారాలు ఉన్నారు, దాన్ని బట్టి వాళ్ళకు వచ్చే రెమ్యునరేషన్ వాళ్ళకు వస్తుంది. అది పక్కకు పెట్టేస్తే వీళ్ళందరికీ కూడా ఏదో ఒకటి ఓటీటీ సిరీస్లో కానీ మీడియాలో ఇన్ని ఆపర్చునిటీస్ వచ్చాయి కదా. ఓటీటీ సిరీస్లు ఉన్నాయి, వెబ్ సిరీస్లు ఉన్నాయి, ఓటీటీ ఫిలిమ్స్ ఉన్నాయి, తర్వాత మామూలు మెగా ఫిలిమ్స్, మామూలు సిల్వర్ స్క్రీన్ మూవీస్ ఉన్నాయి. వీటిలో ఏదో ఒక చిన్న రోల్ వస్తుంది. అది వాళ్ళకు ఒక జీవితాన్ని కలుగజేస్తుంది, వాళ్ళకు ఒక ప్లాట్ఫామ్ని ఇస్తుంది, వాళ్ళకు ఒక వెలుగులోకి తెస్తుంది. కాబట్టి ఆ విధంగా చాలా చక్కగా అది మనం అందరూ అప్రిషియేట్ చేయాల్సినటువంటి విషయం. ఇంకా ఇప్పటిదాకా అంటే గతంలో వలె మరి ఇప్పుడు కూడా ఏమైనా ట్రాకులు నడపటము అంటే ఏదైనా ఇచ్చేయటము కొంత అది యువతని తప్పుబారి పట్టిస్తుందని చెప్పి మనకి గతంలో చాలా క్రిటిసిజం ఉంది. అవునా? బిగ్ బాస్లో ఈ విధంగా పేరింగ్ జరుగుతుంది కాబట్టి ఇది కరెక్ట్ షో కాదు, ఇళ్లలో అందరూ చూస్తారు కాబట్టి ఇలా ఉండకూడదని. కానీ ఇప్పటిదాకా అయితే ఈ సిరీస్లో ఇప్పటిదాకా మనం చూసిన ప్రకారంగా ఆ ఎలిమినేషన్లో ఆవిడమ్మాయి
షష్ఠి వర్మ.
ఇప్పుడు ఈ సృష్టి వర్మ ఎలిమినేట్ అయిపోయింది. కానీ అంతకు ముందరే దీనికి అగ్ని పరీక్షను పెట్టి ఎవరు చేశారు యాంకరింగు చెప్పండి, ఎవరు చేశారు యాంకరింగు?
అవును, ముగ్గురు చేశారు మొత్తం.
అగ్ని పరీక్ష పెట్టి యాంకరింగ్ చాలా ఇప్పుడు ట్రెండింగ్, తను అన్నింటిలోనూ చేస్తూ ఉంటుంది కదా, తను కూడా బిగ్ బాస్ చేసింది. ఆ అమ్మాయి ఇందులో యాంకరింగ్ చేసింది.
అంటే గెస్ట్లు ముగ్గురు చేశారు అండ్ యాంకరింగ్ వచ్చేసి శ్రీముఖి చేసింది.
శ్రీముఖితో పాటు ముగ్గురు జడ్జెస్ ఉండి వాళ్ళంతా కూడా నవదీప్, వీళ్ళంతా కూడా నవదీప్, తర్వాత అమ్మాయి మనకి చాలా సినిమాలు పాత సినిమాలు చేస్తే ఆవకాయ బిర్యానీ హీరోయిన్ ఆ బిందు మాధవి, ఆ తర్వాత వాడు అభిజిత్, వీళ్ళు ముగ్గురు కూర్చున్నారు, వీళ్ళు జడ్జెస్గా చేశారు. అంత బాగుంది, అది కూడా నీట్గా జరిగింది. నా ఉద్దేశంలో అది కూడా చాలా బాగా చేశారు. కాంపిటేటివ్ స్పిరిట్ తోటి తీసుకొచ్చి ఆ కామర్స్ని ఈ సెలబ్రిటీస్ తోటి మిక్స్ చేసి చేశారు. ఇది చేసిన తర్వాత ఈ వారంలో మనం చూసినప్పుడు నేను చూసిన ప్రకారంగా అయితే జడ్జిమెంట్ కూడా చాలా కరెక్ట్గా జరిగి, ఈవెన్ దో తను చక్కటి ఏంటంటే కొరియోగ్రాఫర్ అయినా, తన బ్యాక్గ్రౌండ్ కొరియోగ్రాఫర్గా ఎలా ఉన్నా ప్రజలే న్యాయ నిర్ణేతలు. మన ఓటుని బట్టి నిర్ణయించి సృష్టి వర్మని ఎలిమినేట్ చేయడం జరిగింది.
సో అంటే తనకి
అది ఎవరు ఎలిమినేట్ చేశారు? మన ఓట్లు. We are the people who decided. So ఆ విధంగా చాలా చక్కగా జరిగింది. కానీ ఇంకా రాబోయే ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్స్లో కూడా కామనర్స్కి మనం అందరూ, నా ఉద్దేశంలో అందరం కూడా కామనర్స్ బాగా ఆడుతుంటే సెలబ్రిటీ స్టేటస్ చూసి ఓటు వేయకుండా అక్కడ ఉన్న గేమ్ చూసి ఓటు వేయాలి. నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. గతం గతః ఈ రోజు వన్ డే మ్యాచ్ లాగా వాళ్ళు ఎలా ఆడుతున్నారు అని చెప్పి బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాక ఎలా ఎంటర్ అయ్యి ఎలా ఆడుతున్నారు అని చెప్పి చూసి దాన్ని బట్టి మీరు ఓటు వేయండి.
ఓకే.
అంతేగాని వాళ్ళు ఇన్ని సినిమాలు చేశారు. ఇప్పుడు సపోజ్ మనకి ఎప్పటి నుంచో తెలుసు సుమన్ శెట్టి, మీకు తెలుసా సుమన్ శెట్టి?
అవును, కమెడియన్,
మంచి కమెడీను, ఆ రోజుల్లో చాలా మంచి కమెడీను. ఎలాగో మరి కొంత వెనకబడ్డం జరిగిందో ఏంటో తెలియదు, మరి ఈ మధ్యకాలంలో రావట్లే పెద్దగా. సో సుమన్ శెట్టి చాలా మంచి కమెడియన్. సో సుమన్ శెట్టి ఇంత మంచి కమెడియన్ కదా అని నేను 10 ఏళ్ల క్రితం 15 ఏళ్ల క్రితం మనసులో పెట్టుకుని అతనికి ఓటేశాను అనుకోండి, ఆ దాని మీద వేయకూడదు, ఆ బేరింగ్ ఉండకూడదు మనసులో. నేను చెప్పేది అది. ఆ గేమ్లే గేమ్గా చూసి, రియాలిటీ షోని బిగ్ బాస్ రియాలిటీ షోగా చూసి సుమన్ శెట్టి అందులో ఎలా ఆడుతున్నాడు అని ఆ ఆటను చూసి ఆ ఆటను బట్టి వేయాలి. అలాగే రాను రాను అంటూ అది బొంబాయికి అని అబ్బాయి ఠాకూర్,
రాము రాథోడ్
తెలుసుగా మీకు, రామ్ ఠాకూర్ ఎంతో ఫేమస్ అయ్యాడు, అతను కూడా ఉన్నాడు అందులో.
అవును.
సో ఆ పాట నాకు ఇష్టము, ఆ పాట బ్రహ్మాండంగా ఉందని చెప్పి అతనికి ఓటేసేయకూడదు. అందులో ఎంత బాగా ఆడుతున్నాడు అది చూసి చూసి వేయాలి. నాకు తెలిసిన ప్రకారంగా అతను రాము లీడింగ్లో ఉన్నాడు దీనిలో. ఇప్పటిదాకా రామ్కి మంచి ఓట్లు బాగా వస్తున్నట్టుగా కూడా నాకు తెలుస్తుంది. సో బట్ ఇది also playing very well. So కాబట్టి ఇప్పుడు రాబోయే అంటే ఇంత త్వరలో అతనైతే ఎలిమినేట్ అవుతాడని నేను అనుకోను. కొంతమంది మనకి సీరియస్గా తీసుకుని గేమ్ ఆడుతున్న వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలి.
సో నెక్స్ట్ ఎలిమినేషన్ ఎవరు అనుకుంటున్నారు?
అది చాలా మీరు నన్ను ఇబ్బందులు పెట్టకండి, కానీ అది ఓన్లీ నా పర్సనల్ ఒపీనియన్. ఈ హరీష్ అని ఒక ఆయన ఉన్నాడు పాపం, కానీ అతను చాలా కమిటెడ్గా అడగగానే నేను ఆశ్చర్యపోయాను. సగం ఇలా జుట్టు సగం తీసేయాలి, మీరు సగం తీసి కూర్చోవాలంటే ఆ ఎపిసోడ్లో ముందుగా ధైర్యంగా వచ్చి అగ్ని పరీక్షలో ధైర్యంగా వచ్చి అంత డేర్ చేసి సగం తీసేసి సగం గుండుతో కూర్చున్నాడు.
అలాగే కూర్చున్నాడు ఆ ఎపిసోడ్లో. ఆ తర్వాత పాపం ఫుల్గా తీసేశారు. కానీ ఆ ధైర్యాన్ని మెచ్చుకుని మన వాళ్ళు ఎంట్రీ ఇవ్వటం జరిగింది. అతను ఎందుకో నాకు అనిపిస్తోంది మరి, అంటే మనకి సడన్గా వీళ్ళకి ఏంటంటే ఈ ఒక షెడ్యూలు, ఒక షూటింగ్లు, 105 డేస్ ఒక దగ్గరికి వెళ్ళిపోవటం, ఫ్యామిలీతో కనెక్ట్ లేకపోవటం, వీటి వల్ల ఇంపాక్ట్ అయ్యాడో ఏంటో కొంచెం డల్ అయ్యేట్టుగా అనిపిస్తుంది. అతని ఇన్వాల్వ్మెంట్ కాస్త అంటే యాజ్ కంపేర్ టు మిగతా కామర్స్ మనీష్ కానీ మిగతా వాళ్ళందరూ కూడా చాలా యాక్టివ్గా ఆడుతున్నారు, కానీ ఇతను కొంచెం డల్గా కనిపిస్తున్నాడు.
డల్ అయ్యాడు. మిగతా వాళ్ళ మీద ఏమైనా ఆటిట్యూడ్ చూపిస్తున్నట్టు ఏమైనా అనిపిస్తుందా?
అది ఎందుకంటే మరి ఇప్పుడు ఏదైనా మరి అన్ని గేమ్స్ చూస్తుంటారు కదా, పోటీ పెడుతుంటారు కదా, ఆ పోటీలో ఇతను ఫస్ట్ వీక్లో ఉన్నట్టుగా లేడు సెకండ్ వీక్లో. సో ఈ లాస్ట్ 2-3 డేస్లో అలా ఉంది కాబట్టి ఈ వారం అతనికి ఓట్లు అంతగా పెద్ద పడకపోవచ్చు. ప్లస్ మొన్న హోస్ట్ నాగార్జున కూడా అతను 2-3 సార్లు మందలించడం కూడా జరిగింది. కాబట్టి ఈసారి అవకాశం అయితే ఎక్కువ కనిపిస్తుంది, అతనైతే ఎక్కువగా నాకు అనిపిస్తుంది. So we have to wait and watch, అది నా పర్సనల్ ఒపీనియన్. అండ్ ఇంకోటి ఏంటంటే బిగ్ బాస్ ఎప్పుడు కూడా బిగ్ బాస్ 9లో గెలిచిన వాళ్ళు ఎప్పుడు కూడా నేను చూసిన ప్రకారంగా ఒక 4-5 ఎపిసోడ్స్ అయిన తర్వాత మనకి ట్రెండ్స్ బాగా కనిపిస్తుంటాయి.
అవును
ఇప్పుడు మనకి ఇంకా గ్రూపింగ్, ఇంకా ఆ ట్రెండ్ గ్రూపింగ్ అయిపోయి ఈ ట్రెండ్ కనిపించట్లా. మొన్న తను వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ చాలా సెన్సేషనల్గా తను మాట్లాడటం జరిగింది. మీరు లాస్ట్కి మనం వెళ్ళిపోయేటప్పుడు రేటింగ్ చేయమంటారు కదా, ఆనెస్ట్ ఎవరు, డిజానెస్ట్ ఎవరు, లేకపోతే ఎవరు ప్రిటెండ్ చేస్తున్నారు, ఫాల్స్ ఇది ఎవరు, ఇలా అడిగితాల్లో శ్రష్టి వర్మ చాలా బోల్డ్ స్టేట్మెంట్స్ ఇవ్వడం జరిగింది.
అవును.
దాని ఇంపాక్ట్ ఎంత ఉంటుంది, దానివల్ల ఈయన మన పాత ఇదివరకు వాటిలో చేసేవాడు, అతను టాల్గా ఉంటాడు, అతనికి ఏమన్నా ఇంపాక్ట్ ఉంటుందా, అది ఎంత సీరియస్గా తీసుకుంటున్నారు, ఎగ్జిట్ అయిన వాడు చెప్పేది, ఎలిమినేట్ అయిపోయిన వాడు చెప్పేది, తర్వాత ఎలిమినేట్ అయిపోయాక వచ్చాక వాళ్ళు బయట చాలా ఇంటర్వ్యూస్ ఇస్తున్నారు, ఈ ఇంటర్వ్యూస్ ఇంపాక్ట్ ఎలా ఉంటుంది, అవన్నీ కూడా మన పారామీటర్స్ మనం గేజ్ చేయగలగాలి. ఇప్పుడు ప్రస్తుతం అయితే నా యొక్క అందరికీ చెప్పేది ఏంటంటే గేమ్ని గేమ్గా చూసి గేమ్ మాత్రమే మనం జడ్జి చేసి గేమ్ తోటే మనం ఓటింగ్ వేసి రైట్ ప్లేయర్ని మనం గెలిపించాలి. ఎవరైతే ఆనెస్ట్గా, బోల్డ్గా, కమిటెడ్గా ఆడుతున్నారో వాళ్ళనే మనం గెలిపించాలి.